మాదక ద్రవ్యాలను సేవించిన వారిని క్షణాల్లో పట్టుకోవడానికి పోలీసులు కొత్తగా నార్కోటిక్ టెస్ట్ పరికరాలను తీసుకొచ్చారు. డ్రగ్స్ సేవించారా లేదా ప్రాథమికంగా తెలుస్తుందని నార్కోటిక్ బ్యూరో పోలీసులు తెలిపారు. మాదక ద్రవ్యాలు తీసుకున్న నాలుగు రోజుల తర్వాత అయినా ఫలితాలు వస్తాయంటున్న నార్కోటిక్ బ్యూరో ఎస్పీ సాయి చైతన్యతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో డ్రగ్స్ నిర్మూలించడానికి తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అనేక కట్టడి చర్యలు తీసుకున్న సంగతి తెలిసింది. అయితే కొత్తగా ఈసారి తెలంగాణ నార్కోటిక్ బ్యూరోకి సంబంధించి కూడా టెస్టింగ్ సంబంధించి కూడా ఒక టెస్ట్ తీసుకురావడం జరిగింది. దాన్ని వెంటనే ఎవరైతే డ్రగ్స్ సేవించడం జరిగిందో దానిలో టెస్ట్ చేసిన తర్వాత వెంటనే రిజల్ట్ వస్తుంది. దాన్ని ఆధారంగా కూడా కేసు నమోదు చేసుకుని వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా పోలీసులు అయితే ఇప్పటికే హెచ్చరించిన సంగతి తెలిసింది. అయితే ప్రస్తుతం ఆ టెస్టు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆ టెస్టులకు సంబంధించి ఎన్ని రకాల డ్రగ్స్కి సంబంధించి కూడా వినియోగిస్తే దాంట్లో బయటపడుతున్న దాని మీద కూడా మనతో మాట్లాడడానికి నార్కోటిక్ బ్యూరో ఎస్పీ సాయి చైతన్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం అంటే మీ దగ్గర ఉన్న ఈ టెస్టుకు సంబంధించి కూడా ప్రైమరీగా అంటే ఎలాంటి డ్రగ్స్ వినియోగిస్తున్నట్లు కూడా ఈ టెస్ట్లో గుర్తించవచ్చు?
ఇది this test మీరు చూస్తే integrated E Z split cup key split key cup అంటారు. This a urine based test kit అండి, where you have both synthetic and natural. Synthetic అంటే మెథైల్ ఎండిఎంఏ లాంటి డ్రగ్స్ కానివ్వండి, లేదంటే న్యాచురల్ కొకైన్, గాంజా లాంటి డ్రగ్స్ కానీ, అటువంటి డ్రగ్స్ని మనం దీనిలో టెస్ట్ చేయొచ్చు. అంటే this can be tested person even after అతను కన్జ్యూమ్ డ్రగ్ తీసుకున్న మూడు నాలుగు రోజుల తర్వాత కూడా దీంట్లో టెస్ట్ చేస్తే మనకి పాజిటివ్ వస్తుంది. So see, even consumption of drug is a crime. Sir, నేను ఇప్పుడు చేయలేదు, నిన్న చేశాను అంటే that is wrong. Whenever you have consumed a drug, it is a crime. So by testing it, this gives a fast accurate result, fast result. మీకు ఇందులో చెక్ చేసుకోవచ్చు what different control line, test line, there many things ఉంటాయి. దాని ప్రకారం డిఫరెంట్ డ్రగ్స్ని, both synthetic and natural drugs, దీని ద్వారా we are able to test it, and this is an preliminary diagnosis test which can be done immediately. Results are very fast.
అంటే ప్రైమరీగా తీసుకోవాల్సిన అప్పుడు అంటే ఎలాంటి టెస్టులు వాళ్ళు ఎలాంటి నమూనాలు మీరు సేకరిస్తారు sir?
This is an urine based thing. This is basic urine based thing which confirm that drug తీసుకున్నా లేదా. దాని confirmation again will go with the other higher test.
అంటే ఎన్ని రోజుల పాటు ఈ రిజల్ట్ ఉంటుంది సార్?
రిజల్ట్ చెప్పాక within four days, even after consumption of drug consumption తర్వాత నాలుగు రోజుల తర్వాత కూడా ఇది ఉంటుంది.
ఎన్ని రకాల డ్రగ్స్కి సంబంధించి వీళ్ళు సేవించారు అనే దానికి దీన్ని ఆధారంగా చేసుకొని ఇంకా ప్రైమరీగా ఇంకా ఏదన్నా విచారణకు సంబంధించి కూడా ముందుకు వెళ్ళే అవకాశం ఉందంట.
ఎస్, తప్పకుండా ఉంటుందండి. This is diagnostic test kit which gives us results. On that basis మనం ముందుకెళ్ళచ్చు. Thank you.
ఇది మొత్తం మీద డ్రగ్స్కి సంబంధించి కూడా వెంటనే ఎవరైతే సేకరించినట్లున్నారైతే అయితే డ్రగ్స్ నిందితులకు సంబంధించి కూడా వారు మేము తీసుకోలేదని చెప్పి తప్పించుకోబోయే సమయంలో కూడా ప్రైమరీగా ఇదే ఈ కిట్టును ఆధారంగా ప్రైమరీగా తీసుకొని దీంట్లో పాజిటివ్ వచ్చినట్లయితే వారిపై కూడా కేసు నమోదు చేసుకొని కూడా దర్యాప్తు చేసి తర్వాత వారి రక్త నమూనాలను కూడా వైద్య పరీక్షల కోసం తరలిస్తాం. దాని తర్వాత రిపోర్టు కూడా వస్తుంది కాబట్టి వారిపై కూడా చర్యలు తీసుకున్నందుకు కూడా ఈ కిట్టు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి కూడా narcotic bureau S P Sai Chaitanya వెల్లడించిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ దేవేందర్తో రమేష్, ఈటీవీ, హైదరాబాద్.